మన చిత్రసీమ రంగంలోనూ బుల్లితెర రంగంలోనూ ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ ఉన్నాము. ఎంతో మంది ఆర్టిస్టులు అకస్మాత్తుగా కన్ను మూశారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేశాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ ఫోక్ సింగర్ గా అడుగుపెట్టి ఆ తర్వాత సింగర్ గా మాత్రమే కాకుండా ఓ సీనియర్ నటీమణిగా ఎన్నో సినిమాల్లో నటించి తనదైన నటనతో మంచి గుర్తింపు, ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రముఖ సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ ఇక లేదు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ షాక్ కి గురిచేస్తుంది. మరి ఇంతకీ ఆ నటీమణి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆమె ఎవరో కాదండి, కొల్లంకూడి కరుప్పాయి. 1940లో సినిమా రంగంలోకి ఓ ఫోక్ సింగర్ గా అడుగుపెట్టింది. ఎన్నో జానపద పాటలు పాడే ప్రముఖ గాయనిగా కలైమామణి అవార్డుని కూడా అందుకుంది. అలా ఎందరో ప్రముఖుల ప్రశంసలు, అంతేకాకుండా తమిళ చిత్రసీమ రంగంలో ఫోక్ సింగర్ గా కీర్తి ప్రతిష్టలు గడించిన ఆమె ఆ తర్వాత సింగర్ గా మాత్రమే కాకుండా తమిళ బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో అమ్మమ్మ, నాయనమ్మ, బామ్మ పాత్రల్లో అలరించింది. అంతేకాకుండా ఇక తమిళ చిత్రసీమ రంగంలోకి కూడా అడుగుపెట్టి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా మరియు బామ్మగా, నాయనమ్మగా ఎన్నో సినిమాలలో నటించింది. ముఖ్యంగా ఆమె నటించిన సినిమాల విషయంలోకి గనక వెళ్ళినట్లయితే కబడ్డీ కబడ్డీ, గోపాల గోపాల, ఆయన పావం, అయసునూరు వంటి సినిమాలలో కూడా నటించింది. పైగా ఆమె నటించిన సినిమాల్లోనే ఎన్నో ఫోక్ సాంగ్స్ కూడా పాడి సింగర్ గా రాణించింది. అలాంటి కరుప్పాయి గత కొన్ని దశాబ్దాలుగా బుల్లితెర రంగంలోనూ వెండితెర రంగంలోనూ నటిగా, సింగర్ గా రాణించింది. మొదట ఆమె ఆల్ ఇండియా రేడియోలో ఓ కళాకారిణిగా కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ఫోక్ సింగర్గా, తరువాత నటిగా మారిన వైనం. అలాంటి కరుప్పాయి వయసు 99 ఏళ్లు. వయసు మీద పడడంతో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె కన్ను మూసింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు, ముఖ్యంగా తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన సీనియర్ ఆర్టిస్టులు, ఇటు బుల్లితెర రంగానికి చెందిన నటీనటులు, ఆల్ ఇండియా రేడియోకి చెందిన పలువురు ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆమెకి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. ఎన్నో విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీలో ఇంకొక సీనియర్ నటీమణి ఇక లేదు. మరి ఇంతటి విషాదకరమైన సంఘటన నుంచి ఆమె కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.